Prime nine news channel three million subscribers ని సాధించిన సందర్భంగా రాజ్యసభ సభ్యులు పాక venkatasatyanarayana శుభాకాంక్షలు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram లో తన కార్యాలయంలో కేక్ కట్ చేసి యాజమాన్యాన్ని అభినందించారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని ఎంపీ వెంకట సత్యనారాయణ ఆకాంక్షించారు.
పోటీ పడుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క ప్రసార మాధ్యమం ద్వారా ప్రపంచానికి వాస్తవాలు తెలియజేసేటటువంటి విషయాల్లో అనేక టీవీ ఛానళ్ళు ఈరోజు పోటీ పడుతున్నటువంటి విషయంలో ఈరోజు ప్రైమ్ నైన్ టీవీ మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ని సాధించడం ఏదైతే ఉన్నదో ఇది సమాజం అంగీకరించినటువంటి, అనుమతించినటువంటి ఏకైక వార్తా సంస్థగా తన యొక్క అస్తిత్వాన్ని సమాజంలో చూపించడం జరిగింది. అంటే ఏ ఛానల్ అయితే వాస్తవాలకు దగ్గరగాను, సమాజంలో ఉన్న నిజాలను, అదే రకంగా సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలను వెలికితీసి సమాజానికి బహిర్గతపరిచి దానికి ఒక పరిష్కారం తీసి చెప్పేటటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి యాజమాన్యం, దాని కింద పనిచేసేటటువంటి సిబ్బంది, వీరందరి యొక్క కృషి కారణంగా ఈ పోటీ ప్రపంచంలో ఈనాడు అనేక టీవీలు దాదాపుగా ఈ తెలుగు రాష్ట్రంలోనే యూట్యూబర్స్ ఎన్ని కూడా కలుపుకుంటే వందల మీదకి వెళ్ళిపోయింది. అటువంటిది శాటిలైట్ టీవీల్లో మరి మూడు కోట్ల మంది సభ్యత్వం కలిగిందంటే దీని యొక్క చిత్తశుద్ధి, దీనికి ఉండేటటువంటి నిబద్ధత, ఇందులో పనిచేసేటువంటి సిబ్బంది యొక్క పట్టుదల, అదే రకంగా ఈ యొక్క యాజమాన్యానికి ఉన్నటువంటి వైఖరి, ఇవన్నీ కూడా స్పష్టంగా సమాజం ముందు ఆవిష్కరింపబడేటటువంటి సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ ఉత్సవాలు జరుపుకునేటటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పరంపరను కొనసాగించాలని, ఈ సంఖ్యను ఇంకా పెంచుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలని, ఇంకా అనేక రంగాల్లో అన్వేషణ, దానికి సంబంధించిన వాస్తవాలు, దానికి సంబంధించిన పరిష్కారాలు, ఈ మూడు కూడా సమాజం ముందు ఆవిష్కరించాలని, ఆవిష్కరిస్తారని ఆశాభావంతో కోరుకుంటూ మీ అంతవరకు సెలవు తీసుకుంటున్నాను.
మీరు చేసిన కృషికి ఈవేళ మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే చాలా విశేషం. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు ఇంకా మరిన్ని చెప్పే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందిని కోరుకుంటూ ఇంతటి విజయానికి సాధించిన మీ అందరికీ శుభాకాంక్షలు.
ప్రైమ్ నైన్ ఛానల్స్ కు త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ ఈరోజు వచ్చినందుకు ముందుగా సిబ్బందికి, యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. కేవలం అతి తక్కువ కాలంలోనే మరి ఇన్ని ఇంతమంది వ్యూస్ చూడటంలో కానీ, ఇంతమంది సబ్స్క్రైబ్ చేయడంలో కానీ మరి ఇంత ముందుకెళ్తుందంటే కేవలం వాస్తవాలను ముందుకు తీసుకెళ్ళటంలో కానీ, ప్రజా సమ సమస్యలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం కానీ, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్న మూలన ఈరోజు ఈ ఛానల్స్కు అంతమంది రావడం జరిగింది.